ఈ చంద్రబాబు నాయుడు గారు వదిని గారు తన మరిది చంద్రబాబు నాయుడు కోసం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చేసినటువంటి వైనాన్ని మనందరం కూడా చూస్తున్నాం మన కళ్ళతో ఈ అనేటువంటి చంద్రబాబు నాయుడు వదిన గారు నాడు ఎన్టీ రామారావు గారిని కుట్రతో కూలదొయిటాకి తండ్రి ముందు సెకండిగా నాడు చంద్రబాబు నాయుడికి ఈ వదినమ్మ ఉపయోగపడితే నేడు పెత్తందారుల పక్షాన మరిది చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ వదిన మరొకసారి ఇంత అంటే ఏది రాయచ్చు ఏది రాయకూడదు ఇది తప్ప గొప్ప ఇది విచక్షణ ఇది సంస్కారమా అనేటువంటి అన్నీ కూడా మర్చిపోయి మరొకసారి పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధంలో కూడా మళ్ళీ సెకండ్ అవతారం అనేటువంటిది వైనాన్ని వాళ్ళ మనం చూస్తున్నాం ఈ వదిలి గారు ఎప్పుడు కూడా చంద్రబాబుని కాపాడటానికి మాత్రం ముందుంటుంది అవిడ ఎప్పుడు కూడా నిరంతరం రామోజీరావు చట్ట వ్యతిరేక ఆర్థిక లావాదేవీలపై చర్యలు చేపట్టినటువంటి అధికారుల మీద ఈవిడ ఈ నిందారోపణలు తప్పుడు ఆరోపణలు ఇవాళ సంధించినటువంటి పరిస్థితి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ఒరిజినల్ గా ఆర్ఎస్ఎస్ లేదా బీజేపీలో నికాల్స్ అయినటువంటి నాయకులందరినీ కూడా ఇళ్లలో కూర్చోబెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ కూడా బీజేపీలో మొత్తం నింపేసింది ఇవాళ ఎవడయ్యా పోటీ చేస్తున్నాడు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ ఉద్భవిస్తే ఇది పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నలభై నాలుగేళ్లు భారతీయ జనతా పార్టీ జెండా మోస్తున్నాడో లేదా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సభ్యుడిగా ప్రారంభమై ఆర్ఎస్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి భారతీయ జనతా పార్టీ జెండా మోస్తున్నటువంటి ఎవడన్నా పోటీ చేస్తున్నాళ్ళో ఒకడన్నా ఉన్నాడా ఇవాళ ఆరు పార్లమెంట్లు పది అసెంబ్లీలు తీసుకున్నారు భారతీయ జనతా పార్టీ ఈ బలం ఉందా లేదా ఎందుకు ఇన్ని సీట్లు ఇచ్చాడు చంద్రబాబు అనేది తర్వాత మాట్లాడుకుందాం మీకు నాకు తెలుసు ఆ కిటికీ ఏంటనేది భారతీయ జనతా పార్టీకి ఇన్ని సీట్లు అంటే ఇరవై నాలుగు శాతం బలం ఉన్నటువంటి కాపుల సంఖ్య ఉన్నటువంటి కాపులందరికీ నేనే తూర్పు అని చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఎన్ని టిక్కెట్లు రెండు పార్లమెంట్లు భారతీయ జనతా పార్టీకి ఆరు పార్లమెంట్లు ఈ ఆరు సరే ఎందుకు ఇచ్చాడు మీకు తెలుసు నాకు తెలుసు విలేకరులకు తెలుసు భారతీయ జనతా పార్టీకి బలం ఉందా లేదా ఓట్లు ఉన్నాయా లేవా అనేది కానీ దురదృష్టం ఏంటంటే ఈ వదిలి గారు వచ్చి చంద్రబాబు నాయుడు వదిలి గారు మాకు కాదు చంద్రబాబు నాయుడు గారు వదిలి గారు వచ్చి ఈ భారతీయ జనతా పార్టీ నిఖార్చిగా భారతీయ జనతా పార్టీ వాళ్ళందరినీ కూడా ఇలాలో కూర్చోబెట్టి ఇవాళ ఎలక్షన్ టికెట్లు ఎవడికి ఇచ్చిందో ఒకసారి మీరు చూశారు మొత్తం నింపేసింది ఆవిడ ఎటా అయిపోయిందంటే వెనకడికి మనకి పాఠాలను చదువుకునేవడం చీమలు పెట్టిన పుట్టలు పాములకు పాములు పాలైనట్లుగా ఈ స్వయం సేవకులందరూ పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ టిడిపి నుంచి వచ్చినటువంటి ఈ దొంగల పాలైపోయినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఇవాళ దేశంలో దొంగల పడ్డారో లేదే గానీ భారతీయ జనతా పార్టీలో మాత్రం తెలుగుదేశం పార్టీ దొంగల పడ్డారనేది మీరు గమనించుకోవాల్సిన ఢిల్లీ వాళ్ళందరినీ కూడా గమనించుకోమని చెప్తున్నాను ఇవాళ రామోజీరావు ఎవరైతే రామోజీరావు చట్ట వ్యతిరేకంగా ఆర్థిక అక్రమాలు చేసి తప్పుడు పనులు చేశాడో ఆయన చేసినటువంటి తప్పుల్ని పాపాలని లేదా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి జనం సొమ్ము లూటీ చేసినటువంటి పాపాలకు కానీ అధికారులు ఎవరెవరైతే చర్యలు చేపెట్టారో ఈ లిస్టులో వాళ్ళందరూ ఉన్నారు ఈ ఇరవై రెండు మందిలో రామోజీరావు మీద చంద్రబాబు నాయుడు మీద చట్టపరమైన చర్యలకు ఎవరైతే ఉపక్రమించారో వాళ్ళు చేసిన పాపాల మీద వాళ్ళందరి పేర్లు రాసి తప్పుడు ఆరోపణలు చేసి నిర్లజ్జగా నిస్సిగ్గుగా హేయంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి వాళ్ళందరూ కుటుంబ సభ్యులు కూడా ఇందులోకి లాగింది ఇవాళ ఏంటయ్యా అంటే వదిన గారి కార్యక్రమం మరిది కళ్ళల్లో ఆనందం చూడాలి మరిది కళ్ళల్లో ఆనందం కోసమే బరితెగించి పోలీసు ఉన్నదారులు కాదు ఇరవై రెండు మంది మీద ఈ రకమైనటువంటి తప్పుడు ఫిర్యాదు ఇది బరితెగింపు కాక ఏమంటారు వదిన గారి బరితెగింపు కాక ఏమంటారు దీన్ని ఈ పురంధరేశ్వర్ గారు ఎలా ఉందంటే ఆవిడ తంతు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కాదు రెండావుల దోడగా ఉంది ఆవిడ తంతు అంతా కూడా రెండావుల దోడ రెండావుల దోడ అంటే ఏంటి ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగేస్తుంది ఈ ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగేస్తుంది ఆవు దోడ ఆ తంతు ఆ మోడల్ లో ఈవిడ తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి పడదు ఎప్పుడు దాకా పవన్ కళ్యాణ్ తన్నిచ్చుకుని కొట్టించుకుని అవమానాలు తిట్లు పడ్డే వాళ్ళని ఒప్పించేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి పడదు అది అందరికీ తెలిసిన సత్యమే కదా ఈవిడ వదిన గారు పడకపోతే చంద్రబాబు నాయుడు ప్రజాతనం లూటీ కేసులో జైలుకెళ్తే చంద్రబాబు నాయుడు గారు కొడుకుని అమిత్ షా దగ్గరికి చేయి పట్టుకుని చేయి పట్టుకుని తీసుకెళ్తుంది అపాయింట్మెంట్ ఇప్పిస్తుంది బెయిల్ ఇప్పించమని అడుగుతుంది అంటే అందరూ అడిగారు అమ్మ నువ్వు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కదా మీ పార్టీకి ఆళ్ళ పార్టీకి పడదు కదా ఒక భారతీయ జనతా పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలిగా మీకు పడనటువంటి ప్రత్యర్థి రాజకీయ పార్టీ జాతీయ కార్యదర్శిని ప్రధాన కార్యదర్శిని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిని తీసుకెళ్లి నువ్వు ఎందుకు ఈ రకమైన మధ్యవర్తిత్వం చేశావు అని అడిగితే మా చెల్లి కొడుకు చెల్లెలు కొడుకు వచ్చేసాడు చెల్లెళ్ళు కొడుకుని తీసుకెళ్లాను తండ్రి డబ్బులు తినే జైల్లో ఉన్నాడు అందుకని మా చెల్లెల్ని కొడుకుని బయలు బయలు అడగడానికి తీసుకొచ్చాను అందుకే రెండావులు దోడ అంటున్నాం పార్టీలో పార్టీలు అయితే పార్టీలు పార్టీలు లేకపోతే చుట్టరకాలు అటు ఇటు తెలుగుదేశం అటు ఆ తండ్రిని చంపినప్పుడు మరితో చేతులు కలిపారు ఇవాళ పేదలందరిపై పెత్తందారులు చేసేటువంటి పోరాటంలో మరి తరపున మళ్ళీ బయలుదేరే ఒకళ్ళు తప్పుచ్చుకుని ఇంతకైనా గనురాలు ఎవరు ఉంటారు చెప్పండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు కదా నిఖార్సైన భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాష్ట్రీయ స్వయం సేవకులందరూ కూడా గర్వపడండి మీరందరూ కూడా ఇంత మంచి వదినగారు దొరికింది ఇంత గనురాలు మీ పార్టీలో మొత్తం మిమ్మల్ని అందరినీ కూడా తోసేసి తెలుగుదేశం వాళ్ళందరికీ టిక్కెట్లు ఇచ్చేసి ఎటు కావాలంటే అటు తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని తీసుకెళ్లి బెయిల్ కోసం మీ పెద్దలతో కలపగలదు గట్టిగా నిలదీస్తే మా చెల్లెలు కొడుకు అంటది మీకు పిల్లలేరా మీకు చెల్లి లేరా అంటది అటువంటి ఘనురాలివిడ పేర్ని నానిగా కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని నేను ప్రశ్నిస్తున్నాను ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారి గారిని నేను ప్రశ్నిస్తున్నాను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు ఈ రకంగా బరి తెగించి నిరాధారమైనటువంటి ఆరోపణల్ని నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించవలసినటువంటి మీకు ఇటువంటి లేఖ రాస్తే ఎందుకు మీరు ఊరుకుంటున్నారు నోరు మెదపకుండా పెన్ను కదపకుండా మీరు ఎందుకు మాట్లాడకుండా ఊరుకుంటున్నారు మీరు ఈవిడ నిరాధారమైనటువంటి అసత్య అవినీతి ఆరోపణలు ఇరవై రెండు మంది అయిన నిజాయితీగా ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మీరెందుకు ఆవిడని నిలదీయట్లేదు ప్రశ్నించట్లేదు ఆవిడ ఆధారాలు పట్టుకు రమ్మని చెప్పాలి లేదంటే ఆవిడ జైల్లో వేయాలి కదా ఎన్నికల సమయం కదా ఇది ఎందుకు మీరు చేష్టలని ఊరుకుంటున్నారు నిమ్మక నేగత్తులంటే ఎందుకుంటున్నారు ఇవాళ అదొకటే కాదు ఆయన్ని నేను అడుగుతున్నాను ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని ఆవిడికి ఇక్కడ రాస్తుంది అసత్య నిందారోపణలు విషం చెమ్మడమే కాకుండా ఆవిడ మిమ్మల్ని అడుగుతుంది వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ప్లేస్లో ఎవరిని ఇయ్యాలో కూడా ఆవిడ పేర్లు మీకు ఇచ్చింది ఏ హోదాతో ఇచ్చింది అంటే మీకు బాసా ఇవిడా మీకు బాసా ఇవిడా అంట మీరు ఎందుకు మాట్లాడట్లేదు ఈ మొఖాన్ని తిరిగి మొఖాన్ని కొట్టాలి కదా ఇటువంటి తప్పుడు ఉత్తరాలు బరితెగించి మాలాంటి రాజకీయ నాయకులు మీకు ఇస్తే ఏంటి ఆవిడ ఆవిడ ఇక్కడ ఆ ప్లేస్లో సబ్స్టిట్యూట్గా ఎవరిని వేయాలో కూడా పేర్లు ఇచ్చింది ఈ రాష్ట్ర డీజీపీని తీసి ఎవరిని వేయాలి ఇంటెలిజెన్స్ డీజీని తీసి ఎవరిని వెయ్యాలి ఐజీలు తీసి ఎవరిని వెయ్యాలి డిఐజీలను తీసి ఎవరిని వెయ్యాలి తీసి ఏ ఏ జిల్లాకి ఎవరిని ఎస్పీగా ఇవ్వాలి ఈ బరితెగింపు కాదా ఇది ఏ హోదాలో ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారికి ఇటువంటి తప్పుడు ఒక రాజకీయ నాయకురాలు ఒక పార్టీ అధ్యక్షురాలు ఇటువంటి బరితెగింపు ఉత్తరం రాస్తుంది మీరు మీరు ఎందుకు మాట్లాడలేదు మీ చర్యలేంటి ఏ హోదాలో కూడా మిమ్మల్ని ప్రత్యామ్నాయంగా ఈ అధికారిని నింపండి ఈ హోదాలో వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయండి తప్పుడు ఆరోపణ చేస్తాయి పోనీ ఆధారాలతో సహా ఇచ్చిందా ఆధారాలతో సహా ఇచ్చిందా తప్పుడు ఆరోపణలు చేసి మరిది గారి కోసం మరిది కళ్ళలో ఆనందం కోసం ఇటువంటి దిగజారి తండ్రిని చంపేప్పుడు మరిదికి సహకరిస్తారు కనీసం తండ్రి అనేటువంటి కన్న తండ్రి అనేటువంటి నీతి నియమం ప్రేమ బంధం ఉండవు బరితెకింపు అరే మనం ఎక్కడా గతి లేక కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతే గతి లేక బతుకుతుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆశ్రయం ఇచ్చిందే అని భారతీయ జనతా పార్టీ మీద కూడా కనీస విశ్వాసం లేదు మొత్తం ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఒక్క భారతీయ జనతా పార్టీ నిఖార నాయకుడు ఒక్కడ అభ్యర్థిగా ఉన్నాడా ఎవడన్నా ఒక్కడు ఆయన ఎవరండి చనిపోయారు ఎండోమెంట్స్ మినిస్టర్ చేశారు తాడేపల్లి నుంచి మాణిక్యాలరా లా లాంటి వాడు ఒక్కడన్నా ఉన్నాడా ఒక్క మాణిక్యాలరావు ఉన్నాడా మీ లిస్ట్లో చిన్నవాడైనా ఆర్థికంగా ఫోటోగ్రాఫర్ చిన్న కార్యకర్త స్థాయి నుంచి ప్రాణం పోయినా భారతీయ జనతా పార్టీ జెండా వదిలేవాడు కాదు అటువంటి వాడు ఒక్కడన్నా ఉన్నాడా భారతీయ జనతా పార్టీని సఫా చేయటానికి విశ్వాసం కూడా లేకుండా బరి తెగింపు ఇవాళ ఈ బరితెగింపు ఎన్నికల వ్యవస్థ అధికారులు ప్రత్యామ్నాయ అధికారులు